హాయ్ అండి, welcome to Sunitha Solapur. అయితే ఈరోజు నేను బోటి చేస్తున్నానండి. ఇది మా సోలాపూర్లో చాలా స్పెషల్. అందరూ పిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ దాకా ఇష్టంగా తినేది ఏంటంటే బొంతకూర అని అంటారండి. ఇక్కడ బోటిని బొంతకూర అంటారు. అయితే ఇది మొత్తం ఒక మేకలో వెళ్ళే మొత్తం సెట్ అండి ఇది. ఈ షర్ట్ను నేను మంచిగా కడిగి క్లీన్ చేసుకొని తీసుకున్నాను. క్లీన్ ఎలా చేయాలో మన ఛానల్లో ఉంది. బోటి పేగుల క్లీనింగ్ అని కొడితే వస్తుంది చూడండి. నేను ఈ వీడియో పైన లింక్ ఇస్తాను, మీరు చూడండి ఎలా క్లీన్ చేయాలో. చాలా ఈజీగా చాలా 100% క్లీన్ చేసుకోవచ్చండి. అసలు ఎక్కడ వాసన అనేది ఉండకుండా మటన్ కంటే ఎక్కువ టేస్టీగా ఉంటుందండి ఈ బోటి. అయితే బోటి కడిగి ఒక జల్లెడలో వేసుకోవాలండి. జల్లెడలో వేసుకుంటే నీరంతా పోయి డ్రై అయిన తర్వాత ఇలా వంట చేసుకోవాలి. అయితే నేను రుచికి సరిపడినంత పచ్చిమిర్చి పేస్ట్ తీసుకున్నానండి. ఘాటుగా ఉంటే కాస్త తక్కువ తీసుకోవాలి, చప్పగా ఉంటే కాస్త ఎక్కువ తీసుకుంటే సరిపోద్ది. అయితే 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ అండి, ఫ్రెష్గా దంచి వేసాను. మీరు కూడా ఇలాగే ఫ్రెష్గా వేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అయిద్ది అన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత 1 స్పూను పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, 1 స్పూన్ ధనియా పౌడర్ వేసానండి. ధనియా పౌడర్ ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. దాంతో పెద్ద టేస్ట్ అనేది ఏమి రాదు. ఎట్లాగే మనం మసాలా వేస్తాం కదా. 2 స్పూన్ల మసాలా వేసానండి. వేసి తగినంత ఆయిల్ పోసాను. కొవ్వు ఎక్కువ ఉంటే ఆయిల్ తక్కువ పోసుకోండి, కొవ్వు లేకుంటే కాస్త ఆయిల్ ఎక్కువ వేసుకోండి. అలా అయితే బాగుంటుంది. రుచికి సరిపడినంత ఉప్పు కూడా ఇప్పుడే వేసాను కదండి. అంతా కలిపి కుక్కర్లో వేసేసి మూత పెట్టి 6 విజిల్స్ తీసుకుంటే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది మా కుక్కర్లో అయితే. మీ కుక్కర్లో ఎన్ని విజిల్స్కి అవుతుందో ఆ విధంగా మీరు విజిల్స్ ఎక్కువ తక్కువ మీ కుక్కర్ని బట్టి పెట్టుకోండి. ఫస్ట్ టైం మా వీడియో చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. చూడండి ఎలా అయిందో. 6 విజిల్స్ అయిన తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసాను కదా, చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. మా అత్తగారింటి ఫేవరెటే కాదు, మా సోలాపూర్ మొత్తం ఫేవరెట్ అయిన బొంతకూర రెడీ. చూడండి పర్ఫెక్ట్గా కుక్ అయింది. Thank you for watching. Subscribe చేయండి.